అస్సలాము అలైకుం. హాయ్, ఎలా ఉన్నారండి అందరూను? బాగున్నారా? మేమైతే మీ కాకినాడ అత్తా కోడలు ఛానల్ నుంచి అండి. ఈ రోజైతే మీకు చుక్కకూర శనగపప్పు కర్రీ చూపిస్తున్నానండి. శనగపప్పు, ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే రెడీగా ఉన్నాయి. చుక్కకూర లేదని అనుకుంటున్నారా? చుక్కకూర ఇప్పుడు మనం పండించిన చుక్కకూర కోసుకుందాము. మేడ మీదకి వెళ్దాం నడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, చుక్కకూర అయితే మటుకు హార్వెస్ట్కి వచ్చేసింది. ఇది హార్వెస్ట్కి వచ్చి చాలా రోజులు అయ్యిందండి, ఒక పది రోజులు అవుతుంది. కాకపోతే మేము అంటే ఇంకా పొడుగు ఎదుగుతాయేమో అని చెప్పి వీటి కోసం ఎదురు చూసాను, కానీ పొడుగు ఎదగడం మాత్రం కనిపించట్లేదు మాకు. అందుకే ఈ రోజైతే మేము కోసేస్తున్నాము. మేము ఆకుకూరలన్నీ కూడా ఇంట్లోనే పండించుకుంటాం ఫ్రెండ్స్. అవి అది తోటకూర అండి, ఇది పాలకూర. అలా అందులో కూడా పాలకూర వేసాము, ఇంకా వెతుకుతున్నాయి. ఒక పాలకూర అవుతుంటే ఇంకా రెండో పాలకూర రెడీ చేసుకుంటున్నాము. ఇవ్వండి చుక్కకూర అంతా కూడా మనం ఇప్పుడు కర్రీ చేసుకుందామండి. ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మేము అసలు ఆకుకూరలు అవి కూడా అసలు ఏవి బయట కొనుక్కోమండి, అన్నీ ఇంట్లోనే పండించుకుంటాము. పుదీనా దగ్గర నుంచి, తోటకూర దగ్గర నుంచి, చుక్కకూర, పాలకూర, అలాగే కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా మేము ఇంట్లోనే పండించుకుంటాము. ఈ మొత్తం మొక్కల కింద పీకేకుంటాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ వీటికి చిగుర్లు వస్తాయండి. చిగుర్లు వచ్చి మళ్ళీ ఇంకో రెండు మూడు ట్రిప్పులు కూడా ఈ ఆకుకూరను మనం వాడుకోవచ్చు. ఇంకో ఒకసారి కోసాం అనుకోండి, రెండోసారి కోసేటప్పటికి మళ్ళీ ఇంకా వేరే టబ్బులోని మళ్ళీ విత్తనాలు వేసుకుంటే మళ్ళీ వచ్చేస్తుందండి. ఈ లోపు దీన్ని తీసేసి మళ్ళీ ఈ టబ్బులోనే ఆ చుక్కకూర అయ్యేటప్పటికి ఇది రెడీ చేసుకోవచ్చు. మనం ఇలా పండించుకోవటం మూలాన్ని పురుగుల మందులు కానీ ఏమీ వాడకుండా స్వచ్ఛమైనది వస్తుందండి. ఆర్గానిక్ ఎరువు కూడా రెడీ చేసుకుంటున్నామండి. ఆర్గానిక్ ఎరువు కూడా మీకు ఎలా రెడీ చేయాలనేది తర్వాత తర్వాత వీడియోలో నేను చూపిస్తానండి మీకు. నేను ఇప్పటి నుంచే కాదు ఫ్రెండ్స్, పాతిక సంవత్సరాల నుంచి కూడా నేను మొక్కలు పెంచుకుంటూనే ఉన్నాను. కాకపోతే నేను కూరగాయ మొక్కల కన్నా ఎక్కువగా పూల మొక్కల మీద ఇంట్రెస్ట్ చూపించేదాన్ని. ఇప్పుడు కూరగాయల మొక్కల మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నానండి. మేము అప్పట్లో ఉండేది రెంట్ హౌస్ కదండి. రెంట్ హౌస్ మూలాన్ని మేము వీడియోలు అవి తీయలేకపోయి, అయినా ఈ ఆలోచన కూడా మాకు అప్పట్లో లేదండి. తర్వాత తర్వాత ఈ ఆలోచన అనేది వచ్చి ఇప్పుడు మీకు చూపిస్తున్నామండి. చూసారు కదండి ఎంత ఆకైతే వచ్చిందో చుక్కకూర. ఇప్పుడు మనం ఇది శనగపప్పు వేసి కర్రీ వండుకుందాం పదండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మొక్కలే. ఇదిగోండి పచ్చిమిర్చి అయితే వస్తుందండి ఇప్పుడు ఇప్పుడే. ఇంకా పైన కూడా ఉన్నాయండి పచ్చిమిర్చి. ఇక్కడైతే మేము రెండు మూడు మొక్కలు వేసాము, పచ్చిమిర్చి కూడా వస్తుంది. అలాగే టమాటా, కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా హార్వెస్ట్కి వచ్చేసింది. అలాగే వంకాయ మొక్కలు కూడా పూత వస్తుందండి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే పూత వస్తుంది. ఇవి శంకుపూలు విత్తనాలు వేసానండి, మొక్కలు అయితే వస్తున్నాయి శంకుపూలు. ఈ శంకుపూలు మొక్కలు వచ్చిన తర్వాత పైకి తీగ కింద ఎక్కించాలండి. మా మనవడిని చాలా తెల్లగా చేయాలని ఆలోచన అండి, అందుకే శంకుపూలు చెట్లే వేసేసుకున్నానండి నేను మొక్కలు. అయితే తెచ్చుకున్నాం కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాం అండి. అలాగే కొన్ని కొన్ని పండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా మనం పక్కకు తీసి పెడుతున్నాం. ఇలా తీసి పెట్టినవి మీరు పడేయకూడదండి, ఇవి కూడా మనకి కంపోస్ట్ తయారవుతుందండి. వీటి వల్ల మనం వాడిన కూరగాయ ఆకులతోనేటి, కూరగాయలతోనేటి వీటన్నిటితో కలిపి మనం ఎరువు తయారు చేసుకోవచ్చండి. ఇంకా మనం బయట ఎరువులేం కొనుక్కో అవసరం లేదండి. మనం ఇంట్లో తయారు చేసుకున్న ఎరువుతోనే మనం మొక్కలన్నీ కూడా చాలా బాగా పెంచుకోవచ్చండి. చాలా బాగా కూడా పూత వస్తుంది. అవన్నీ ముందు ముందు వీడియోలో మీకు ఖచ్చితంగా చూపిస్తానండి. మాకైతే కత్తిపీట వాడటం రాదండి, అన్నీ చా మేము కత్తిపీట వాడము, వాడడం కూడా మాకు రా. ఇప్పుడు కూర వండడం ఎలాగో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. చాలా బాగుంటుంది శనగపప్పు చుక్కకూర. మీకు ఇంతకుముందు వీడియోలో శనగపప్పు మటన్ కూడా చూపించాను మీకు. సారీ, శనగపప్పు మటన్ కాదు, చుక్కకూర మటన్ చూపించానండి ముందు వీడియోలో మీకు. అలాగే ఇప్పుడు చుక్కకూరతో మా ఇది ఒక వంటకం అండి, వెజ్ నాన్ వెజ్ కాకుండా వెజిటే వెజిటేరియను చుక్కకూరను శనగపప్పు చూపిస్తున్నానండి. చుక్కకూర అన్నిట్లో చాలా కర్రీస్ చేసుకోవచ్చండి చుక్కకూరతోని. అవన్నీ కూడా మీకు ముందు ముందు వీడియోల్లో చూపిస్తాను. అన్ని చుక్కకూర అయితే మనం కట్ చేసేసుకుందాం. ఇప్పుడు శుభ్రంగా దీన్ని కడిగి మనం కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది మనం పండించుకున్న ఆకుకూరలు కదండి, డస్ట్ అయితే ఎక్కువగా ఉండదు. అయినా మనం వాష్ బాగా చేసుకోవాలండి రెండు మూడు సార్లు. ఒకసారి వాష్ చేస్తే సరిపోతుంది, అయినా మనం రెండు మూడు సార్లు వాష్ చేసుకుందామండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోరు కింద వేసుకుని కూరగాయలకి, ఫస్ట్ ఫ్లోర్లో వేసుకుని కూరగాయల కంటేనండి డస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది. ఎందుకంటే రోడ్డు మీద వెళ్ళే వాహనాల వల్ల డస్ట్ చేరిపోతుందండి. మనం వేసుకునేది పై ఫ్లోర్ అండి, థర్డ్ ఫ్లోర్లోని కాబట్టి అక్కడికి అంత డస్ట్ ఏమి ఉండదండి. ఇక మనం ఒకసారి వాష్ చేసుకున్నాం అండి, రెండోసారి కూడా వాష్ చేసి పెట్టుకుంటున్నాము. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, మనం కడాయి అయితే పెట్టుకొని నూనె పోసుకున్నాం. ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం అండి.
ఈ మధ్యకాలంలో అండి మేము ఒక వీడియో పెట్టామండి, మీకు కొత్తలంక బాబాది పెట్టామండి మేము వీడియో. అది తర్వాత రెండు పార్ట్ల కింద వీడియో మీకు చూపిస్తామని కూడా మేము చెప్పాం. కాకపోతే చాలామంది కామెంట్లో అడుగుతున్నారండి, వీడియోలు మీరు ఎందుకు పెట్టలేదు, వీడియోలు పెట్టాలి కదా అని. దయచేసి ఏమనుకోకండి, సారీ చెప్తున్నాం మేము అందరికీ. ఎందుకంటే మేము వీడియో కొత్తలంక బాబా వీడియోలు తీసిన తర్వాత మీకు షార్ట్ పెట్టాం కదండి. షార్ట్ పెట్టిన తర్వాత మరుసటి రోజు మేము ఇంటికి వచ్చి కర్రీ చూపిద్దామని చెప్పి మేము వీడియో తీస్తుండగా ఫోను వాటర్లో పడిపోయిందండి. మాకు స్టవ్ పక్కనే సింక్ ఉందండి, ఎందుకంటే మాది చాలా చిన్న వంటగది, అన్నీ పక్క పక్కనే ఉంటాయండి. ఆ సింక్ పక్కన నించొని మేము కర్రీ వీడియో తీస్తుంటే మా కోళ్ళ గారు ఫోన్ వెళ్ళి వాటర్లో పడిపోయి ఆ ఫోన్ పోయిందండి. పోవటం వల్ల ఏంటంటే వీడియోలు అన్నీ ఫోన్లో ఉండిపోయినాయండి. ఉండిపోవడంతో అది మేము రిపేర్ కని ఇచ్చాము. రిపేర్ కని ఇస్తే ఎనిమిది వేల ఐదు వందలు అడిగాడండి. ఇప్పుడు ఆ ఫోన్ రిపేర్ చేయించి తీసుకొచ్చిన తర్వాత ఆ వీడియోలు అందులో ఉంటే తప్పకుండా పెడతామండి, లేదు అని ఇలా ఉంటే మరొక్కసారి మేము కొత్తలంకి వెళ్ళి అక్కడ చిన్న వీడియో తీసి ఆ వీడియో అయినా సరే తప్పకుండా మేము యూట్యూబ్లో పెడతాము. దయచేసి దయచేసి మీరందరూ కూడా ఏం అనుకోవద్దు. చాలామంది కామెంట్లో వీడియోలు ఎందుకు పెట్టట్లేదు, వీడియోలు పెట్టండి అని అడుగుతున్నారు. కాబట్టి మీకు నేను సంజాయిషి చెప్పుకుంటున్నానండి, ఎందుకంటే మేము చెప్పాలి కదా పెడతామని చెప్పిన తర్వాత. కాబట్టి తర్వాత తప్పకుండా పెడతామండి. అందులో కూడా చాలా వీడియోస్ పోయినాయండి మరి. తప్పకుండా ఫోన్ రిపేర్ అయిన తర్వాత వీడియోస్ ఉంటే పెడతానండి, లేదంటే మళ్ళీ తీసి ఖచ్చితంగా పెడతాం. ఇదిగోండి ఉల్లిపాయలు వేగినాయి కదండి, చుక్కకూర అయితే వేసామండి. చుక్కకూర కొంచెం దా బాగా దగ్గరగా మరిగిన తర్వాత మనం శనగపప్పు అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకుందామండి, టమాటా అదిని. ఇదిగోండి చుక్కకూర అయితే బాగా మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాము, అలాగే పచ్చిమిర్చి, టమాటా, రుచికి తగినంత కారం అండి. చుక్కకూరలో కొంచెం కారం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదండి, అందుకు కొంచెం కారం ఎక్కువగా పడుతుంది. అదే కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి, తగినంత సాల్టు. అలాగే ఇందులో గరం మసాలాలు ఏమి వేసుకున్న వాళ్ళు అయితే వేసుకోవచ్చండి, మేమైతే గరం మసాలా ఎక్కువగా వాడము. ఒక ధనియాల పౌడర్ ఒకటే వేస్తామండి, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేద్దామండి.
ఈ ధనియాల పౌడర్ వేయటం వల్ల అండి ఏ కూరకైనా సరే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఒక్క చుక్కకూరే కాదండి, అలాగే పప్పు వండుకునేటప్పుడు కూడా పప్పులో కూడా మీరు కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఈ టమాటా కొంచెం మగ్గిన తర్వాత మనం శనగపప్పు వేసుకుందామండి. కొత్తిమీర శనగపప్పు అది వేసుకుందామండి. ఈ కర్రీ చపాతీలోకి అలాగే రైస్లోకి చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మేమైతే గత పదిహేను రోజుల నుంచి కూడా మీకు సరిగా వీడియోలు పెట్టట్లేదండి. హెల్త్ ప్రాబ్లం వల్ల కొంత అయితే కొంత ఫోన్ పోవడం వల్ల ఒకసారి కొద్దిగా పెట్టలేకపోయాం. దయతో ఏమనుకోవద్దు మీరు అందరూను. అలాగే ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ అయితే అసలు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా ఉడకనిద్దామండి. ఇదిగోండి, చుక్కకూర బాగా ఉడికిన తర్వాత మనం శనగపప్పు కూడా వేసుకున్నాము. మనం ఆల్రెడీ శనగపప్పు బాయిల్ చేసి ఉంచుకోవటం మూలాన్ని కూర కర్రీలో వేసిన వెంటనేనండి కర్రీ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, కర్రీ అయితే మీకు రెడీ అయిపోయిందండి, చుక్కకూర శనగపప్పు కర్రీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ అయితే కట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చుక్కకూర శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో రెడీ చేసుకోండి. అలాగే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్దీ కూడాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మాకు నొక్కడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you friends.